హాయ్ అండి, ఈరోజు మీకు రాగి సంగటిని టేస్టీగా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో నాలుగు కప్పుల వరకు కూడా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల రాగి పిండికి నాలుగు కప్పుల వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రుచికి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇందులో ఆల్రెడీ ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోవాలి. కొంచెం స్పూన్తో ఈ విధంగా నలిపినట్టుగా స్మాష్ చేసినట్టుగా చేసి వేస్తున్నాను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ వాటర్ని కాస్త మరిగించుకోండి. సాధారణంగా ragi sangati కోసం ఇలా వాటర్లో బియ్యం వేసి అన్నం ఉడికిన తర్వాత అప్పుడు రాగి పిండి వేసుకుంటారు. కానీ మనం లంచ్ కోసం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న రైస్ వేసుకొని చేసుకున్నా చాలా బాగుంటుంది, అలాగే త్వరగా కూడా అవుతుంది. ఇలా వాటర్ మరగటం స్టార్ట్ అయిన తర్వాత రెండు కప్పుల రాగి పిండి వేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఎక్కడ కూడా ఆగకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేకపోతే ఉండకడుతుంది. ఇలా కంటిన్యూస్గా ఉండకట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే దగ్గర పడుతుంది. బాగా దగ్గర పడి గిన్నె నుంచి ఈ విధంగా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోండి. కాస్త వేడి మీద ఉన్నప్పుడు ఉండగా చేసుకుంటే కనుక ఈ విధంగా గిన్నెలో వేసుకొని ఉండ చేసుకోవచ్చు. లేకపోతే చల్లారిన తర్వాత చేతికి అంటుకోకుండా చేయి తడి చేసుకొని తడి మీద ఉన్నప్పుడు ఇలాగా ఉండ చేసుకోవచ్చు. ఈ రాగి సంగటిలోకి చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ragi sangati రెడీ అయిపోయింది. చాలా ఈజీ పద్ధతిలో ఎలా చేసుకోవచ్చు చూసారు కదా. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నిమ్మకాయ పిండుకొని చికెన్ కర్రీతో ఉల్లిపాయతో తింటే చాలా బాగుంటుంది. అన్నం తినే ముందు ఇలా చిన్న ముద్ద రాగి ముద్ద చేసి పిల్లలకి పెట్టండి. ముఖ్యంగా ఆడపిల్లలకి నడుము బలానికి చాలా మంచిదండి.